దరిద్రం పోవాలంటే నల్ల దారంతో ఏం చేసుకోవాలి ఇంట్లో? నల్ల దారం అంటే ఏంది? ఉలన్ దారం. ఇది ఉలన్ దారం. ఉలన్ అంటే మీరు స్వెటర్లు అల్లుతారు కదా, స్వెటర్లు అల్లుతుంటారు చూడండి, ఆ దారం ఇది. ఇది ఏంటంటే ఒక రకమైన గొర్రె, ఇది హిమాలయాలలో మన అటు ప్రాంతాలు చల్లటి ప్రాంతాలలోనే ఉంటుంది. ఒక్కొక్క దానికి ఎంట్రుకు వచ్చేసి 2 ఫీట్ల దాకా కింద ఇలా పడుతుంటాయి. అలాంటిది మన ఊరు గొర్రెలు కావు, ఇక్కడ ఉండేవి కావు ఇది. దీనిది ఉలన్ అనేది వస్తుంది. దీన్ని కాల్స్తే కూడా మనకు మాడు వాసన వస్తుంది. అది తెచ్చుకోవాలి. నైలన్ కూడా వస్తుంది డూప్లికేట్, అది వద్దు, వాసన వచ్చేది అది కాల్చి చూసి తీసుకోండి. ఎక్క ఎంత 10 రూపాయలకు ఉంటుంది లుండ. అయితే ఇది తీసుకొని ఏం చేయాలంటే, నీకు దరిద్రం ఎందుకు వస్తుంది మనిషికి, దేని గురించి వస్తుంది మనిషికి? నరఘోష, నరదిష్టి, ఏడుపుతోటి వస్తుంది దరిద్రం. డబ్బు పోతే దరిద్రం, ధనం లేదనుకో దాన్ని దరిద్రం అంటారు. దానికి దాక్షరమే, దీనికి దాక్షరం. ధనవంతుడు దరిద్రుడు రెండొకటి, కొంచెం చేంజ్ పదాలల్లో. అయితే ఈ ధనవంతుడు పోయి దరిద్రుడు ఎందుకవుతాడు? మనిషి ఏడుపు అని టైం బాగలేక, దాంతో నరదిష్టితోటి వాని బ్రెయిన్ పనిచేయదు, కాస్మిక్ పవర్ అనేది పోతుంది, నెగిటివ్ పవర్ వస్తుంది, ఆలోచనలు అన్నీ తప్పు ఆలోచన. అందుకని ఏం చేయాలి, దీన్ని ఈ నెత్తి నుంచి ఈ తోక నుంచి మన అరికాల వరకు కొలవాలి ఈ దారాన్ని. ఏ రోజు ఆదివారం కానీ అమావాస్య కానీ ఆ రోజు చూసుకోవాలి. నైట్ల ఇట్లా కొలిచి కాళ్ళు పుట్టనేలు వరకు కొలవాలి దీన్ని. అంటే సుమారుగా ఒక 2.5 ఫీట్లు అట్లా. అంటే మనకు ఆ మనిషి 6 ఫీట్లు అట్లా ఉంటాడు, మళ్ళీ వచ్చేసి 5.5 ఉంటాడు. మన అంత పొడవు కొలిచేసి కట్ చేయాలి దీన్ని. కట్ చేసేసి దీన్ని ఏం చేయాలంటే 7 ముళ్ళు వేయాలి. ఈ విధంగా వేయాలి. ఈ విధంగా వేసేటప్పుడు ఏమనాలంటే దీన్ని ఈ విధంగా వేసేటప్పుడు దీని మంత్రం లాక్ సున్న పెడితే లం ఇట్లా ఇట్లా వేయాలి. ఇది ఒక ముడి వేస్తున్నాం, లం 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 4 సార్లు, మళ్ళీ లం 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 4 సార్లు అని ఇట్లా లాగాలి. ఆ లం అనే బీజాక్షరం ఏదైతుందో అది వచ్చి మనకు ఈ నరదోష నరదిష్టి ఇవన్నీ పోయి డబ్బును అట్రాక్ట్ చేస్తుంది మనిషికి. మనిషి క్లియర్గా ఉండు, ఏది లేదనుకుంటే వానికి డబ్బు సంపాదించగలుగుతాడు, బిజినెస్లు చేయగలుగుతాడు. అయితే ఈ అక్షరం రాయాలి, 4 సార్లు రాయాలి వరుసగా, పైన 4 సార్లు కింద 4 సార్లు రాయాలి ఈ అక్షరం. రాసేసి దీన్ని చిట్టి కింద రాసి అది కూడా పైనుంచి తిప్పుకొని కాల్చేయాలి. దీన్ని ఈ 7 ముళ్ళు లం లం లమ్మమ్మ అని రాస్తాం కదా అనుకుంటూ 7 సార్లు వేస్తాం కదా ముళ్ళు ఇట్లా, ఇది ఒకటి అయింది. మళ్ళీ లం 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 అని దీని మీదనే పడద్దు, ఇంకా దగ్గర దూరం ఇక్కడ లం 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 అని మనం అనుకుంటూనే ఉండాలి. అనుకుంటే దీని మంత్రం అనమాట. లం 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 లం. ఓం అనేది శక్తి బీజం, శక్తి బీజం కంపల్సరీ వాడాలి ప్రతి మంత్రానికి. ఓం లం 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 ఓం, మళ్ళీ ఇంకో దగ్గర ఓం లం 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 అని దీన్ని 7 సార్లు వేయాలి. 7 ముళ్ళు వేయాలి దీనికి. ఏది దారానికి. ఓం లం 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 అని ఇట్లా 7 సార్లు వేసేసి దీన్ని ఇట్లా లుండ కింద చేసుకోవాలి. ఇట్లా దీన్ని ముద్దలాగా చేసేయాలి. ఈ విధంగా చేసేసి ఈ విధంగా చేయాలి. చేసి దీన్ని మంచిగా అది నూనె అయితే శ్రేష్టము. నువ్వుల నూనె లేకుంటే మామూలు నూనె అయినా పర్వాలేదు. దాంట్లో డిప్ చేయాలి. డిప్ చేసి ఒకటి జిల్లడాకు దొరుకుతున్నామో జిల్లడాకు, లేదనుకుంటే మనం చిప్పలు ఉంటాయి కదా, మట్టి చిప్పలు, దాని లోపల పెట్టి ఆర్తి కర్పూరం ఉంటుంది కదా, అది ఇట్లా నలిచిపోయాలి దాని మీద, ఆ చిప్ప మీద చిప్పలు పెట్టి. లేదనుకుంటే జిల్లెడాకు అయితే ఇంకా శ్రేష్టం. మామూలు జిల్లెడు, తెల్ల జిల్లెడు కాదు. పెట్టేసి రెండు ఆకులు పెట్టేసి దాని మీద ఇది పెట్టేసి దీని మీద ఆర్తి కర్పూరం వేసేసి ఇది నూనెలో అద్దాలి. దీన్ని వేసేసి దీన్ని ముట్టించి పైనుంచి తిప్పుకోవాలి. తిప్పుకొని దీన్ని 3 తోవల దగ్గర పడేసేయాలి. పడేసినట్టయితే మనకు దరిద్రం అనేది వదిలిపోతుంది, శని బాధలు అనేది వదిలిపోతుంది. ఇది శనివారం కూడా చేయాలి. ఆదివారం అయినా చేసుకోవచ్చు. ఏదైనా నరఘోష నరదిష్టి గ్రాపీడు ఉంటే ఆదివారం. శని తొలగాలంటే శనివారం చేయాలి. కంపల్సరీ నువ్వుల నూనె వాడాలి దీన్ని డిప్ చేయడానికి. శనివారం రోజు చేసేసి దాన్ని ఇట్లా పెట్టి మంచిగా తిప్పుకొని 3 తోవల దగ్గర పడేయాలి. నైట్లో పడేసి కాళ్ళు చేతులు కడుక్కొని దేవుడి దగ్గర పోయి హనుమాన్ టెంపుల్ది ఏదైనా సింధూరం ఉంటుందో అలాంటివి పెట్టుకొని మీరు ఈ లం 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 బీజాక్షరం మాత్రం ఉంది కదా, దేవుడి దగ్గర చూసుకొని 108 సార్లు చదువుకోండి. మీకు 100% ఈ దరిద్రం అనేది తొలగిపోతుంది. మనిషికి ఏడుపు అనేది దాంతో దరిద్రం ఉంటుంది. ఆ దరిద్రం అనేది తొలగిపోతుంది, ఆ నెగిటివ్ అనేది పోతుంది, పాజిటివ్ అట్రాక్ట్ అవుతుంది. మీ బాడీ లోపల ఏ పని చేసినా పనులు అవుతాయి, డబ్బు అధికంగా మీకు జనరేట్ అవుతుంటుంది. జై గురుదత్త.